అందరికీ నమస్కారం. మోడీ చనిపోయారని ఆ న్యూస్ ఛానల్లో ప్రసారం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలా మంది రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ये एम्स की तरफ से जो प्रेस रिलीज है वो हम आपको दिखा रहे हैं, जिसमें ये बताया गया है कि प्रधानमंत्री नरेंद्र मोदी का बानवे वर्ष की आयु में।
ఫ్రెండ్స్, ప్రముఖ న్యూస్ ఛానల్ అజ్జక్ యాంకర్ గురువారం రాత్రి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణ వార్తను ప్రస్తావిస్తూ నోరు జారారు. ఎయిమ్స్ వైద్యులు ఇప్పుడే ఓ ప్రకటన విడుదల చేశారు. తొంభై రెండు ఏళ్ల వయసులో ప్రధాని నరేంద్ర మోదీ మరణించారని పేర్కొన్నారు. అంతలోనే ఆమె నోరు జారిన విషయం తెలుసుకుని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూశారని తన వ్యాఖ్యలను సరిదిద్దుకున్నారు. గతంలో కూడా రెండు వేల నోట్లలో చిప్ ఉందంటూ ఆమె వ్యాఖ్యానించారు. ఇప్పుడు మరోసారి నోరు జారడంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.